రౌతులపూడి మండలం ఎస్ అగ్రహారం గ్రామంలో ఈరోజు ఎమ్మెల్యే సత్యప్రభ రాజా ఆదేశాల మేరకు రైతులకు పంటల సరళి సాగు ప్రణాళిక విధానంపై అవగాహన గ్రామ సచివాలయంలో ఈరోజు రైతులకు పంటలపై అవగాహన అంటే ఏ పంటను ఎలా పండించాలి, ఏ సమయంలో ఏ విత్తనాలు వేయాలి అని దానిమీద రైతులకు అవగాహన సదస్సు పెట్టారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు, గ్రామంలో రైతులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టుకోవచ్చండి.
మిరియాలు తోటలు అది ఒక సంవత్సరం.
పెట్టుకోవచ్చండి. క్రాప్స్ నిమ్మకాయకి, ఇంకొకటి అరటి ఒకటి పెడుతున్నామండి, జీడి మామిడికి, కొబ్బరికి, అలాగే హార్టికల్చర్ క్రాప్స్, ఉద్యానవన పంటలకు సంబంధించిన క్రాప్స్ అన్నిటికీ పెడుతున్నామండి. ఇంకోటి మనం చెప్పాను కదా, ఈరోజు మీటింగ్ కారణం ఏంటంటే రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వం గురించి ఒక సర్వే చేసాం కదండి.
309317
ఇంటింటికి తిరిగి ఫొటోస్ అవి తీసుకున్నాం కదా.
7.
దానికి సంబంధించి అంటే మనకి మన డిపార్ట్మెంట్ నుంచి ఏమేమి స్కీమ్స్ వస్తున్నాయి, రైతులు ఎంత లబ్ధి పొందుతున్నారు అనే దాని గురించి నేను కొన్ని చెప్తాను చూడండి సార్.
అక్కడ మీటింగ్ సచివాలయంలో ఉన్నాను.
ఇది డ్రిప్ ఇరిగేషన్ అండి. 90% సబ్సిడీతో మనం డ్రిప్ ఇరిగేషన్ అదే పొలంలో ఉంటున్నాయి కదండి, పైప్ లైన్ వేస్తున్నాం కదా. ఆల్రెడీ కొంతమందికి రిజిస్ట్రేషన్ జరిగాయండి. అవి పిఏఆర్లు అయిన తర్వాత ఏంటన్నది మీకు అమౌంట్ ఎంత కట్టాలన్నది మీ ఫోన్కే మెసేజ్ వచ్చేస్తుందండి.
అయిపోయిందా? ఓకే ఓకే.
ఆల్రెడీ కొంతమందికి ఎంత 9 మందికి చేసామండి మొన్న. ఆ 9 మందికి మెసేజ్ అయ్యాయి. ఇప్పుడు అమౌంట్లు కూడా కట్టేయాల్సి వస్తుందండి. ఇంకొకటి ప్రకృతి వ్యవసాయం అండి.
ఇంకా కడతావా? నాకు అర్థమైపో నాకు ఇలా వచ్చి.
ప్రకృతి వ్యవసాయం గురించి మనం మాట్లాడుకున్నది. మామిడి తోటలకి, జీడి మామిడి తోటలకి బిల్లులు ఒకటి పెడుతున్నామండి. అంటే మొక్కలు తెచ్చుకుంటే బిల్లు, అంటే నర్సరీ నుంచి బిల్లు తెచ్చుకుంటే మనం 3 సంవత్సరాలు మెయింటెనెన్స్.